అయితే చేసిన పాపం ఏ విధంగా పోతుంది? దీనికి కూడా ఉన్నది. అయ్యా ప్రాయశ్చిత్తం ముందుటి పాపానికి కనుక ముందు పాపం చేసేద్దాం, తర్వాత ప్రాయశ్చిత్తం చేసుకుందాం అని కొందరు సిద్ధమైపోతారు. ఇదేమైనా బాగుంటుందండి? రోగం వస్తే మందుంది కనుక మనం రోగం తెచ్చుకుందామని ఎవడైనా అంటాడా? అలాగే ఎప్పుడూ కూడా పాపం చేయడానికి సాహసిస్తే మాత్రం ప్రాయశ్చిత్త కర్మ కూడా వాడికి తొలగించలేదు. ఎప్పుడైనా పాపం చేశాను తెలుసో తెలియకో అని తెలుసుకుని ముందు కావాల్సింది పశ్చాత్తాపం. అయ్యో తప్పు చేసేనని బాధపడాలి. అప్పుడు చేసిన పాపంలో పాపంలో పావు భాగం పోతుంది, గుర్తుపెట్టుకోండి. లెక్క కూడా ఇచ్చేసిన శాస్త్రం. పశ్చాత్తాపడితే పావు భాగం పోతుంది. అందుకని పశ్చాత్తాపపడి కొంత డబ్బు కట్టివేసినా పాపము పోవును, పోదు, తెలుసుకోండి శాస్త్రం ఇక్కడ. కనుక ఆరు రోజులు పాపం చేసి ఏడో రోజు పశ్చాత్తాపడితే పోదండి ఇక్కడ. కాబట్టి పశ్చాత్తాపంతో పాపాలు పోవు, పావు భాగం పోతుంది. తర్వాత ఏమిటంటే పశ్చాత్తాపం తర్వాత అయ్యో ఇంత పాపం చేసేనని బాధపడి తర్వాత ఇకపై చెయ్యను అని నిశ్చయించుకోవాలి. రెండో స్టెప్ అది. ఇకపై చెయ్యను అనుకుంటే మరొక పావు భాగం పోయింది. కొందరు పశ్చాత్తాపడుతుంటారు, మళ్ళీ చేసేస్తుంటారు. చిచి ఎంత తప్పు చేశానండి అంటాడు. ఇక చెయ్యడేమో అని మనం అనుకుంటాం, మళ్ళీ రేపు వాడు రెడీ. బలహీనతలు అలా ఉంటే ఏం చేస్తాం? కానీ ఇకపై చెయ్యను అని నిర్ణయించుకున్నాక వాడికి ఇంకా పోయే ఆ నిర్ణయమే సగం మరో పావు భాగం తీసేసింది. ఆడు తర్వాత ఏంటంటే సత్కర్మలు చెయ్యాలని నిర్ణయించుకోవాలి. నేను ఇంకా సత్కర్మ చేస్తాను నిర్ణయించుకుంటే మరో పావు భాగం పోయింది. ఎంత పోయింది? ముప్పాతిగా. సత్కర్మలు ఆచరించాలి, అప్పుడు మిగిలిన పావు భాగం కూడా పోయిందండి అన్నాడు. ఇది పాపాన్ని పోగొట్టుకునే పాప నిరసన ప్రక్రియ.